Hi friends, welcome to my channel Raju Geetha. చూడండి ఫ్రెండ్స్, ఇది సిద్ధేశ్వర స్వామి ఆలయం, మా ఊరు. చూడండి, సోమవారం నైట్ ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ వంట చేస్తాం ఫ్రెండ్స్. దాదాపు 20-30 మంది అయినా వస్తారు వారానికి. చూడండి, ముసలి వాళ్ళకి ఇప్పుడు స్టార్టింగ్ ఫ్రెండ్స్. అన్నం తినే టయానికల్లా అందరూ వస్తారు, తాళాల భజన చేస్తారు. చూడండి, ఈ మహిమగల సిద్ధేశ్వర స్వామి ఆలయం చూసిన పుణ్యమే ఫ్రెండ్స్. చూడండి, పడుకున్నారు, గుడికి వస్తున్నారు. ఇది గరుడ స్తంభం ఫ్రెండ్స్. ఈ సిద్ధేశ్వర స్వామికి ఒక స్టోరీ ఉందంట ఫ్రెండ్స్. కాకుంటే ఇప్పుడు మీకు చూపించేంత టైం ఉంది కానీ సెకండ్ టైం అయితే స్టోరీ చెప్పేంత లేదు. నేను తర్వాత మీకు ఒక షార్ట్ తీసి స్టోరీ పెడతాను, తర్వాత వీడియోనే పెడతాను. షార్ట్ అయితే ఆ స్టోరీ చెప్పడానికి కుదరదు. చూడండి, మొత్తం ఇది రాత కట్టకమే ఫ్రెండ్స్. చూడండి, పెద్ద పెద్ద ముగ్గులు వేసి మన శివరాత్రికి బాగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. అప్పటికైతే నేను ఇంకా ఛానల్ ఓపెన్ చేయలేదు, అందుకే మీకు పెట్టలేదు. ఇవన్నీ తాళాల భజనకు మైక్స్. ఇది డమరకం ఫ్రెండ్స్, హారతి ఇచ్చేటప్పుడు పెడతారు. చూడండి, ఇదంతా మొత్తం రాతి కట్టకమే. చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు అప్పుడివే ఫ్రెండ్స్. ఇదంతా ఏమంటే కొంచెం మరమ్మతులు చేశారు అంతేగాని అంతకుమించి ఏం చేయలేదు. గుడి సూపర్గా ఉంది. గుడి మహిమ కూడా చాలా మహిమ గల దేవుడు ఈ శివయ్య. చూడండి, గణపతి స్వామి. ఎక్కడైనా ఆయన దర్శనం ఫస్ట్ కదా. చూడండి, లైట్ జిఎల్ జిఎల్ మని లోపలైతే చాలా ఉక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. రాతి కట్టకమైందాన గాలి అస్సలు తోలదు. ఫ్యాన్ మటుకు ఖచ్చితంగా ఉండాల్సిందే భక్తులకు. ఈమె పార్వతమ్మ, ఈయన సుబ్రహ్మణ్య స్వామి, అంటే కుమారస్వామి కూడా అంటారు. చూడండి, ఈయన మహానంది. మా శివయ్యను చూడడానికి రెండు కళ్ళు చాలవు ఫ్రెండ్స్. ఈ లింగం చాలా ముఖ్యమైన లింగం అంట. అస్సలు ఈ లింగం అటువంటి లింగం 4-5 రాష్ట్రాల్లో తప్పించి దేశంలో ఎక్కడే కానీ లేదంట. అంత మహిమగల లింగము. ఈయనకు నామాలు ఉన్నాయంట ఫ్రెండ్స్ లింగానికి, రాతికి. అందుకు స్పెషల్. లోపల నాగపడగలు పెద్దవి చేపించారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం గడప అంతా రాతి కట్టకమే. ఇప్పుడు ఇలాంటి గుడులు చాలా అరుదుగా ఉన్నాయి రాతి కట్టకంతో. తిరుపతిలో స్వామి అలా చాలా తక్కువగా ఉన్నారు వీళ్ళు.
అందరూ ఇటుకలతోనే చేస్తున్నారు ఈ పంచలోకాల విగ్రహాలు ఫ్రెండ్స్. కళ్యాణం చేస్తారు. ఇవి అక్షింతలు, కళ్యాణం చేసినప్పుడు అక్షింతలు ఫ్రెండ్స్. చూడండి, అట్లే పెడతారు, ఎవరన్నా ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవచ్చని ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు కుడి పక్క ఎక్కి రావాలి, దిగేటప్పుడు ఎడం పక్క దిగిపోవాలి ఫ్రెండ్స్. ఎక్కడైనా శివయ్య గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మతికి పెట్టుకోండి అండి. ఇవైతే మొన్న తిన్నాలకి వెళ్ళి ఎవరో తీసుకొచ్చి అద్దం కనిపించారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈయన చుట్టూ తిరుగుతారు ఫ్రెండ్స్. సూపర్గా ఉంది లొకేషన్ అయితే. అరటి చెట్లు, అరటి గెలలు, లైట్లు చూడండి ఫ్రెండ్స్. ఆయనను చూడాలంటే రెండు కళ్ళు చాలా ఒబ్బ నిజం, అంత మహిమగల శివయ్య ఈ శివయ్య. చూడండి, మొత్తం రాతి కట్టడమే ఫ్రెండ్స్. చుట్టూ కాంపౌండ్ మాత్రమే ఇటుకలతో కట్టించారు. చూడండి, చెట్లు కూడా చాలా బాగా వేశారు ఫ్రెండ్స్. పూలు ఖచ్చితంగా ఉండాలి కదా శివయ్యకు, అందుకు చూడండి ఫ్రెండ్స్. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే సూపర్గా ఉంటుంది వీడియో. మీరు చూసి వదిలిపెట్టకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాగులు ఫ్రెండ్స్ చూడండి, చెట్లు అయితే చాలా పెద్ద చెట్లు ఫ్రెండ్స్. ఎండ పొద్దునందుకు చల్లగా ఉంటుంది, గాలి చల్లగా తోలుతుంది. చెట్లు అయితే పెద్దవి. అయితే ఇక్కడ నుంచి స్టార్టింగ్ అయ్యి రివర్స్లో తిరగాలి ఫ్రెండ్స్. శివయ్యకు అటువైపు తిరగాలి, నేను షూట్ చేసేదానికి మాత్రం ఇటువైపు తిరుగుతున్నాను. చూడండి, పెద్ద చెట్లు, 3 చెట్లు. ఆకైతే మస్తుగా రాలుతుంది ఫ్రెండ్స్. వారం వారం నూకెంత ఉంటుంది. వచ్చి ఫస్ట్ నూకి మళ్ళీ ఏ పైన చేసుకోవాలి. చూడండి, ఇవైతే ఏమైనా ఫంక్షన్లకు ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. కుర్చీలు, పరదాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి ఫంక్షన్స్కి, అన్నదానానికి మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, పెద్ద పెద్ద ముగ్గులు వేశారు శివరాత్రికని. ఇవైతే నవగ్రహాలు ఫ్రెండ్స్. చెట్లు కూడా సూపర్గా వేశారు, అక్కడక్కడ పూల చెట్లు. ఇదంతా మొత్తం తోసేస్తాం ఫ్రెండ్స్ మేము. ఈయన ఆంజనేయ స్వామి, అంటే ఇక్కడ కోతి చనిపోయింటే కోతి సమాధి మీద ఆంజనేయ స్వామిని కట్టారు ఫ్రెండ్స్. కోతి చనిపోయింది లేని వదిలేయకోకుండా కట్టేశారు. ఇది వంటగది, మొత్తం సామాన్లు అన్నీ ఇక్కడ ఉంటాయి వంట చేయాలంటే. చూడండి, అన్నం అయితే చేసేసాము. ఇది పప్పు ఉడుకుతుంది ఫ్రెండ్స్. లేటుగా వచ్చాము అందుకే పాయసం అందుకు చేయలేదు, ఓన్లీ పప్పు అన్నం చేసాము.
ఏమీ లేకుండా పచ్చి కొబ్బరికాయని పుల్లగము వండుకొని అయినా తినేసి ఖచ్చితంగా వెళ్తాం ఫ్రెండ్స్. మాకైతే ఇది తప్పనిసరి. చూడండి, అన్నం అయితే పూర్తయిపోయింది. మొత్తం బోకులు కూడా కడిగేసి పెట్టినాము. రావడం, తినేయడం, భజన చేసేయడం, వెళ్ళడం అంతవరకే ఫ్రెండ్స్. చూడాలంటే మా శివయ్య చాలా అందమైన దేవుడు. శివయ్య ఏం వేసుకోడంటారు. ప్లీజ్ subscribe friends.